ఇప్పుడు నా టెస్టే లేదు, నాకు అక్కడ నేను శాంపిల్స్ ఇవ్వలేదు, నా శాంపిల్స్ ఈ రోజే తీసుకుంటున్నారు అని నేను ఒక న్యూస్ వేయడం జరిగింది, మీడియా వాళ్ళకి చెప్పడం జరిగింది. దాన్ని కూడా ఆవిడ ఓవర్ యాక్టింగ్ చూడు, అరుపులు చూడు అని దాన్ని కూడా మసిరాసి మారేడుకాయ చేస్తారు. నా బాధ ఏంటంటే నేను టెస్ట్లే లేవు, నా నా శాంపిల్స్ వాళ్ళ దగ్గర లేవు, లేనప్పుడు మీరు నాకు పాజిటివ్ వచ్చిందని మీరు ఎలా ప్రచారం చేస్తారు అనే విషయాన్ని బాధతో ఉక్రోషంతో కొంచెం గట్టిగా అడిగాను. దాన్ని కూడా ఏం చేస్తారో మీ అందరికీ తెలుసు. ఇదిగో నేను కొన్ని టెస్టులు చేయించుకున్నాను, మొత్తం నా హెయిర్, నైల్స్, బ్లడ్ అన్నీ చేయించుకున్నా. సో దీంట్లో నాకు నెగిటివ్ రిపోర్ట్ వచ్చింది. ఇది ఆల్రెడీ మీకు ఛానల్స్లో నేను రావడం జరిగింది, చెప్పడం కూడా జరిగింది. ఇప్పుడు ఈ వీడియో తీయడానికి మెయిన్ కారణం ఒకటే,